నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఇచ్చినటువంటి షాక్ నుంచి కేసీఆర్ ఇంకా కోలుకోవట్లేదని చెప్పుకోవాలి. మరోవైపు పెద్దగా తీవ్ర స్థాయిలో బయట కూడా కనిపించడం లేదు. ఒకటి రెండు చదురుమదురు కొంత ప్రచార కార్యక్రమాల్లో భాగంగా నల్గొండ జిల్లాలోనే ఇప్పటిదాకా రెండుసార్లు వెళ్ళినటువంటి నేపథ్యం. మరోవైపు ఓడిపోయిన తర్వాత సంఘీభావంగా పలువురు నేతలు, కార్యకర్తలందరూ కూడా ఫామ్ హౌస్కి వస్తున్నటువంటి సందర్భంలో ఆయన కొంత బాత్రూంలో జారిపడటంతో కొంత విశ్రాంతికే ఎక్కువ శాతం కొంత ప్రియారిటీ ఇస్తున్నట్టు తెలుస్తుంది. తర్వాత నల్గొండలో బహిరంగ సభ, మళ్ళీ నల్గొండ జిల్లాలోని రైతుల పరామర్శ యాత్ర కూడా చేశారు. కరీంనగర్కి ఒకసారి వెళ్ళి వచ్చారు. సో ఈ రెండు సందర్భాలు కూడా పరోక్షంగా ఆయన ఎన్నికల కోణంలో నిర్వహించినటువంటి పర్యటనలోనే ఆయన పాల్గొన్నారు. అయితే ఇక రెండు సందర్భాల్లో కేసీఆర్ బీజేపీ గురించి ఒక్క మాట కూడా మాట్లాడినటువంటి పరిస్థితి, విమర్శలు కూడా చేయనటువంటి నేపథ్యం. సో ఇక రెండు సందర్భాల్లోనే కాదు, కీలకమైనటువంటి పరిణామాలు జరిగినప్పుడు కూడా అంటే ఆల్మోస్ట్ కవిత ఎవరైతే కేసీఆర్ కుమార్తె అరెస్ట్ చేసినా ఆ అంశం పైన కూడా స్పందన కరువైంది. కేసీఆర్ నోటి నుంచి ఎటువంటి మాట కూడా బీజేపీ పైన పల్లెత్తి మాట అనలేదు. సో ఇక కేసీఆర్ వ్యవసాయం, రైతుల సమస్యల ఎజెండాగా మార్చుకుని లోక్సభ ఎన్నికల కోసం బయటకు వచ్చారు. గతంలో ఎన్నడూ లేనటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఇవాళ రాజకీయ సవాళ్లను కేసీఆర్ ఎదుర్కొంటున్నారు. కానీ ఆయనకి ఎన్నో పరిమితులు ఉన్నాయి, వాటి మధ్య ఆయన రాజకీయం చేస్తూ వస్తున్నారు. సో ఇక కవితను బీజేపీలోకి రావాలంటే బెదిరించారని, లేకపోతే కేసులు అరెస్టులు తప్పవని కూడా బీజేపీ బెదిరించిందని 2022 నవంబర్లో పార్టీ కార్యవర్గ సమావేశంలో కేసీఆర్ వ్యాఖ్యలు చేశారు. కవిత పైన ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆరోపణలు వచ్చిన తర్వాత కేసీఆర్ బహిరంగంగా స్పందించింది కూడా చాలా తక్కువ సార్లు అని చెప్పాలి. అయితే అప్పట్లో కార్యవర్గ సమావేశంలో మాత్రం కవిత అంశాన్ని ప్రస్తావించారు. ఈడీ దాడులు చేసినటువంటి తర్వాత కవితను బీజేపీలోకి రావాలని ఒత్తిడి చేసినట్టుగా కేసీఆర్ స్వయంగా చెప్పారు. సో ఇక బీజేపీతో ఇక యుద్ధమే ఉంటుందని అప్పట్లోనే ఆయన చెప్పినటువంటి నేపథ్యం పూర్తి స్థాయిలో స్పష్టంగా చెప్పారు. అయితే కవితనే కాదు, పార్టీ నేతలపైన కూడా దర్యాప్తు సంస్థలు విరుచుకుపడుతున్నాయని, అయినా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని దాదాపుగా ఏడాదిన్నర పాటు చూస్తే కేసీఆర్ బీజేపీతో యుద్ధం కాదు కదా, కవిత అరెస్ట్ చేసినా కూడా కొంత మౌనాన్నే ఎక్కువ శాతం ఆయన ఆశ్రయిస్తున్నటువంటి పరిస్థితి. బీజేపీని ఒక్క మాట కూడా అనడం లేదు. కవిత అరెస్ట్ చేసిన రోజును కూడా బీజేపీ దర్యాప్తు సంస్థలు దుర్వినియోగం చేస్తుందంటూ కూడా ఆరోపించారు. కానీ కేసీఆర్ మాత్రం ఒక్క విమర్శ కూడా చేయలేదు. కానీ కేటీఆర్ ఆ రోజు విమర్శించేసినటువంటి పరిస్థితి. సో ఇక తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. కేంద్రంలో బీజేపీ ఉండాలా, ఇండియా కూటమి ఉండాలా అన్న అంశం ప్రాతిపదికగా ఓటింగ్ జరగబోతా ఉంది. ప్రధానంగా ఇవాళ బీజేపీ కాంగ్రెస్ మధ్య పార్లమెంట్ ఎన్నికలు ఉంటున్నాయి. అంటే కేంద్రం అంశాలు హైలైట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అయితే కేసీఆర్ పూర్తిగా రాష్ట్రంలో ఉన్నటువంటి కరువుకు కాంగ్రెస్కు బాధ్యురాలను చేసి కొంత బీఆర్ఎస్కు ఓట్లు వేయించుకోవాలన్న వ్యూహం ఇవాళ ఆయన పాటిస్తున్నట్టు తెలుస్తోంది. సో పూర్తిగా బీజేపీ విషయంలో ఆయనకు వ్యూహాత్మకంగానే మౌనం పాటిస్తున్నట్టుగానే స్పష్టంగా కనిపిస్తోంది. సీసీఏ అమల్లో తెచ్చినా బీఆర్ఎస్ స్పందించలేదు. నిజానికి సీసీఏ అంశం బీఆర్ఎస్కు చాలా కీలకం. ముస్లిం వర్గాల మద్దతు కూడగట్టుకోవడానికి ఈ అంశంపై బీజేపీ పైన తీవ్రంగా విరుచుకుపడే అవకాశం కూడా ఉండేది. కానీ కేసీఆర్ వదులుకున్నారు అవకాశాన్ని, బీజేపీ జోలికి వెళ్లాలని అనుకోవడం లేదు కూడా. సో ఇక పూర్తిగా కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ ఉన్నారు కేసీఆర్. కేసీఆర్ తీరు కొంత పెద్దగా ఎవరికి ఆశ్చర్యం కలిగించాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఎందుకంటే బీజేపీని విమర్శించడాన్ని ఆయన ఎన్నికల కంటే ముందే కొంత ఆపేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రాబోయే ప్రమాదాన్ని ఆయన కొంత ముందుగానే ఊహించారేమో అని కూడా ఖచ్చితంగా అనుకోవాలి. కానీ ప్రమాదం మాత్రం ఆగలేదని కూడా తాజా పరిణామాలతో నిరూపితమవుంది. నిజానికి బీజేపీ ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్కు ముప్పుగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రతిపక్ష స్థానాన్ని కొంత కైవసం చేసుకునేందుకు శక్తివంచన లేకుండా ప్రయత్నిస్తోంది బీజేపీ. సో ఇక పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి బీఆర్ఎస్ కన్నా కూడా ఎక్కువ సీట్లు అట్లాగే వస్తే ఆ తర్వాత జరగబోయే రాజకీయ పరిణామాలను అంచనా వేయడం కూడా కేసీఆర్ వల్ల కూడా కాదు. ఎందుకంటే బీజేపీ రాజకీయం అంటేనే కొంత వైలెంట్గా ఉంటుంది. అయితే బీజేపీలో ఏం చేస్తే చేసుకొని అన్నట్టుగా కూడా బీఆర్ఎస్ ఇవాళ మారినటువంటి పరిస్థితి. అది ఆ పార్టీ నిస్సహాయతగా మారింది. తమ నేతలు కాంగ్రెస్లోకి వెళ్ళినా అసలు కొంత ముప్పు బీజేపీ నుంచే పొంచి ఉంది. నిజానికి కాంగ్రెస్ బీజేపీ కలిసి బీఆర్ఎస్ నిర్వీర్యం చేస్తున్నాయన్న అనుమానం కూడా బీఆర్ఎస్లో ఇవాళ రేకెత్తున్నటువంటి పరిస్థితి. నిజానికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత, ప్రధాని నరేంద్ర మోదీ కలిసి వచ్చిన తర్వాత బీఆర్ఎస్కు కొంత నిర్వీర్యం చేసే ప్లాన్ రెండు పార్టీలు కలిసి అమలు చేస్తున్నాయన్న ప్రచారం ఇవాళ కొంత పొలిటికల్ సర్కిల్స్లో కొంత జరుగుతోంది. నిజానికి రేవంత్ భుజంపై తుపాకీ పెట్టి బీఆర్ఎస్ను మోదీ కాల్చబోతున్నారని కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి. మొదట్లో బీఆర్ఎస్ నేతల్ని చేర్చుకునే విషయంలో ఎలాంటి ఆసక్తి చూపినటువంటి రేవంత్ రెడ్డి తర్వాత ప్రభుత్వాన్ని కూల్చేందుకు ప్రయత్నిస్తుందనంటూ ఆరోపణలు చేస్తూ తన పార్టీ గేట్లు ఎత్తేశారు. పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ను టార్గెట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ క్రమంలో బీఆర్ఎస్ బలహీనపడటం ప్రారంభమైంది. నిజానికి పార్లమెంట్ ఎన్నికల తర్వాత చేరికలు ఉంటాయని కాంగ్రెస్ పార్టీ నేతలు చెబుతూ వస్తున్నారు. కానీ బీఆర్ఎస్ నేతల్ని ముందుగానే చేర్చుకోవడం ద్వారా ఆ పార్టీని బలహీనం చేసే ప్లాన్ అమలు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఈ విషయం బీఆర్ఎస్కు అవగాహన లేకుండా ఉండదని అనుకోలేము. కానీ ఆ పార్టీలో ఎలా స్పందించాలో తెలియని దిక్కుతోచని స్థితిలో ఇవాళ నేతలందరూ ఉన్నారని కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సో ఇక బీజేపీ పార్టీని ఎదిరిస్తే ఇప్పుడు మరిన్ని కష్టాలు వస్తాయని బీఆర్ఎస్ నాయకత్వం కూడా భావిస్తోంది. అందుకే ఆ పార్టీ పైన వీలైనంతగా కొంత మౌనంగానే కొంత ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి. ఇదే కొంత అలుసుగా బీజేపీ టీఆర్ఎస్ స్థానాన్ని కాంగ్రెస్ సాయంతో ఆక్రమిస్తున్నట్టుగా రాజకీయ పరిణామాలు కొంత నిరూపిస్తున్నాయి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఎదురవుతున్నటువంటి సవాల్ కంటే అత్యంత ప్రమాదకరమైనటువంటి సవాళ్లు పార్లమెంట్ ఎన్నికల తర్వాతే వస్తాయి. దీంతో పార్లమెంట్ ఎన్నికల్లో మంచి ఫలితాలు రాకపోతే పార్టీ ఉనికికి ప్రమాదం ఏర్పడుతుందంటూ కూడా ఇప్పటికే బీఆర్ఎస్ ఒక అంచనాకు వచ్చింది. అదే సమయంలో ట్యాపింగ్ అంశం ఎంత స్థాయికి వెళ్తుందో కూడా చెప్పడం కష్టంగా కనిపిస్తోంది. అవినీతి కేసుల కన్నా ఇది పెద్ద ముప్పుగా మారే ప్రమాదమే కనిపిస్తోంది. దాంతో ఇవాళ ఎన్నికల్లో ప్రజాబలం ఉందని నిరూపించుకోగలిగితేనే బీజేపీ స్నేహానికి ప్రయత్నిస్తుందంటూ కూడా కొంత ఒక రకమైనటువంటి ఆలోచన ఇవాళ కేసీఆర్ మదిలో ఉంది. అదే ఆయన్ని కాపాడుతుందని కూడా ఆశతో ఇవాళ బీఆర్ఎస్ ఉన్నట్లుగా కూడా భావించాల్సినటువంటి పరిస్థితి ఉందనేది కొంతమంది విశ్లేషణలు కొంత పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్నాయి. మొత్తం మీద ఇవాళ కేసీఆర్ బీజేపీ పట్ల వ్యూహాత్మకంగా మౌనంగానే ఉన్నాడు. ఓవైపు భయం కూడా కొంత వెంటాడుతోంది. ఏ క్షణాన్ని ఏం జరుగుతుంది, బీఆర్ఎస్ పార్టీని ఎప్పుడు బీజేపీ కబలిస్తుంది అనేది కొంత భయం కనిపిస్తోంది. ఇట్లాంటి తరుణంలో కొంత పార్లమెంట్ ఎన్నికల్లో కనుక కొంత నిరూపించుకోకపోతే స్పష్టంగా బీజేపీ బీఆర్ఎస్ను అనగదొక్కే అవకాశం ఎక్కువ శాతం కనిపిస్తుంది. For more videos please watch hashtag.